వేసేటప్పుడు తిప్పడం తిప్పడంగా ఉంటుంది.
ఒక చెయ్యి పనికిరాదు.
ఉప్పు వేసారా ఇందులో?
వేసాం కారం, ఉప్పు,
ఉప్పు, కారం, వాము, కిలోన్నర వేడి నూనె, కిలోన్నర పిండి కలిపేశారు.
వేడి వేడి నూనె కొద్ది, శనగపప్పు పిండి. ఏం పిండి? శనగపిండి, బియ్య పిండి.
అమ్మా
బియ్యంలోనే కొన్ని వేసి మినప పప్పు వేసి పట్టిస్తారు.
రావట్లే. నేను ముందుగా చూడలేదా?
ఏంటది?
పైనుంచి వేస్తే ఇట్లా అయిపోతుంది.
ఏ
బాబా చాలా రిస్క్.
ఉండు,
గట్టిగా ఉంది బాగా.
పిండే గట్టిగా ఉందా?
మరి దిగుతలేగా, లూజుగా ఉంటే రప్ప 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 దిగుతుంది.
నాకు అది తడి చేద్దాం ఉండు అయితే.
చిన్నవి ముక్కలు అమ్మ.
బియ్యపిండి కాబట్టి అట్లా చేతికి వచ్చేస్తున్నాయి ఈజీగా ఊడి.
అక్కడ ఏ కర్రీస్ ఉన్నాయో నాకేమి ఇస్తావు? కావాలంటే పప్పు మజ్జిగ,
అవే ఇస్తా.
మజ్జిగ మజ్జిగ పులుసు.
ఉత్తపప్పు మజ్జిగ పులుసు, టమాటా పచ్చడి.
ఆ టొమాటో తిందు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి.
అయ్యో
ఇంకా అవే ఉంటాయి. ఎందుకు
ఉండవే,
మీరు దాన్ని ముద్ది నిండా పిండి పెడతారు.
ఏ ఉండవే, నువ్వే ఉండవే నవ్వుతుంది.
దానికి అసలు ఖాళీ లేకుండా
ఇది వెడల్పోయింది, నాకు చేతికి అడ్డం వస్తుంది ఇది, అందుకని మాది బాగా ఫ్రీగా వస్తుంది. ఇది వెడల్పుగా ఉంది, లేకపోతే నాకు చక్రాలు రాక.
రావా కాదు, దానికి నిండాగా పెట్టేస్తారు పిండి.
ఇది వెడల్పుగా ఉంది, వెడల్పు ఉండేసరికి నాకు చేతికి అడ్డం వస్తుంది.
అదే కదా.
అదే ఇదే కాగితం ఏంటి దీని మీద రెండు మడతలేనా? అదే శుభం. ఒకసారి స్వప్నాన్ని కూడా ఎక్కించు దానిలో. ఈ చక్రాలు చేసింది ఎవరు?
ఎందుకు ఎక్కి ఏం చేయమంటావు?
మా ఇద్దరు చూసారు.
అంటుకుంటే.
చిన్నగా చిన్నుతుంది.
మూడు.
అంటే ఊడి రావట్లేదు అంటే.
నూనె రాయరా?
దీని మించలు ఊడి రావట్లే.
మరి
ఏ లేదులే అయ్యా.
ఇవి ఎందుకు వేసుకో?
తడిగిపోయేసరికి ఊడి రావట్లేదు.